ఇప్పుడు మనం Mohanlal గారు నటించిన Vrushabha సినిమా గురించి క్విక్గా చూద్దాం. ఇది బేసిక్గా ఒక భారీ ఫ్యాంటసీ యాక్షన్ డ్రామా అండి. నందకిషోర్ డైరెక్ట్ చేశారు. మరి కథ దేని గురించంటే కర్మ, పునర్జన్మ ఇలాంటి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ల చుట్టూ తిరుగుతుంది. సరే, మొదటి పాయింట్, అసలు కథేంటి? చాలా సింపుల్. పోయిన జన్మలో ఒకరినొకరు చంపుకున్న ఇద్దరు బద్ధశత్రువులు ఈ జన్మలో ఏకంగా తండ్రి కొడుకులుగా పుడతారు. ఇప్పుడు అసలు ప్రశ్నేంటంటే వాళ్ల మధ్య ఆ పాత పగ మళ్లీ బయటకొస్తుందా, లేకపోతే ఈ కొత్త బంధం గెలుస్తుందా? ఆ గత జన్మ ఫ్లాష్ బ్యాక్లు, ఈ జన్మలోని ఎమోషనల్ ఫైట్, అదే సినిమాకి మెయిన్ హైలైట్. ఇక రెండవది, సినిమాగా ఎలా ఉంది? కొన్ని ప్లస్లున్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి. ప్లస్ పాయింట్స్ ఏంటంటే Mohanlal గారి పవర్ఫుల్ యాక్టింగ్, వావ్ అనిపించే విజువల్స్, ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఇవన్నీ సినిమాకి పెద్ద బలం. కానీ కొన్ని చోట్ల కథనం చాలా స్లోగా అనిపిస్తుంది. సినిమా లెంత్ కూడా కొంచెం ఎక్కువైందేమో అనిపిస్తుంది. ఇక చివరిగా మూడో పాయింట్, ఇది కేవలం ఒక యాక్షన్ సినిమా మాత్రమే కాదు, అంతకు మించి మనల్ని ఆలోచింపజేస్తుంది. అసలు మన తలరాతను మనం మార్చుకోగలమా, లేక విధి రాసినట్టు జరగాల్సిందేనా అనొక పెద్ద ప్రశ్న వేస్తుంది. ఈ ఫిలిసాఫికల్ టచ్ ఉంది చూసారా, అదే ఈ సినిమాకి అసలైన సోల్. సో ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, జన్మ మారినా సరే మనం చేసిన కర్మ మనల్ని వదిలిపెట్టదు. ఇదే ఈ సినిమా.